Hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు నేనైతే మీకోసం ఓ అందమైన ప్రేమ కథని తీసుకొచ్చేసాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నా. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి మీరు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అందుకోసమే అడుగుతున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఎవరైనా Subscribe చేసుకోండి. మరిన్ని లవ్ స్టోరీస్, కొటేషన్స్ ఎనీ మన ఛానల్లోనే ఉంటాయి. అన్నిటి కోసం మన ఛానల్ని Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అసలు స్టోరీ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో నేనైతే పార్ట్ 1, పార్ట్ 2 ఇలా పార్ట్స్ పార్ట్స్గా పెట్టాను వీడియో. సో మీరు ప్రతి పార్ట్ని మిస్ అవ్వకుండా చూడండి, మీకు అన్నీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నా. ఇక వీడియోలోకి వెళ్దాం. ప్రతి ప్రేమకి ఓ ఆరంభం ఉంటుంది, కానీ కొన్ని ప్రేమలు అనుకోకుండా మొదలై మన జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఇది అలాంటి ఓ ప్రేమ కథ. ఓ గ్రామంలో మొదలై కాలానికి ఎదురుగా నిలిచిన ప్రేమ కథ. ఇంకా మనం వాళ్ళ స్టోరీ ఏంటో చూసేద్దాం. ఇక కథ మొదలు కాబోతుంది. కొత్తపల్లి అనే గ్రామంలో ఒక చిన్న ఊరు. అక్కడే ఓ అందమైన అమ్మాయి. ఆ అమ్మాయి పేరు అమృత. తను ఎంతో అందంగా ఎంతో బాగా ఉండేది. సాధారణమైన ఆడపిల్ల. తను కాలేజీకి వెళ్తూ ఉండేది. కానీ హృదయం మాత్రం చాలా కలలతో నిండిపోయి ఉంటుంది. మన హీరో పేరు వచ్చేసి అర్జున్. పేద కుటుంబం నుంచి వచ్చి ఒక అందమైన బాలుడు. చదువులో తెలివి, హృదయంలో మంచితనం అన్ని కలిగిన వాడు. అనుకోకుండా వాళ్ళిద్దరూ ఒకరికొకరు పరిచయం లేని వ్యక్తులే. కానీ కాలం చూసారా ఎంత బాగా వాళ్ళని కలిపిందో. అంటే మనకి ఒకరు పరిచయం కావాలంటే వాళ్ళు మనతో పరిచయస్తులే అయిన అవసరం లేదు. అనుకోకుండా పరిచయం అయితే చాలు, ఆ పరిచయం అలా మొదలైపోతుంది. ఏమంటారు? అలాంటి పరిచయమే వీళ్ళది. అయితే ఆ రోజు వీధిలో వాళ్ళని మొదటిసారి కలిపింది విధి, వాళ్ళని మొదటిసారి కలిపింది. ఒక చిన్న పరిచయం కానీ ఒక పెద్ద బంధానికి ఆరంభం అవుతుంది అని వాళ్ళకు కూడా అప్పుడు అర్థం అవ్వలేదు. అలా వాళ్ళ చిన్న పరిచయం మొదలవుతుంది. ఇక వాళ్ళ పరిచయం ఎలా ప్రేమగా మారింది తెలుసుకోవాలంటే మనం ఇక పార్ట్ 2 కోసం ఎదురు చూడడమే. పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం.
పార్ట్ 2లో వీడియో చూడాలంటే మా ఛానల్ని ఇప్పుడే Subscribe చేసుకుని ఉండండి అండ్ బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మీకు వీడియో నోటిఫికేషన్ వస్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి.